ఆడపడుచులకు ఎంతో ఇష్టమైన బతుకమ్మ పండగ రానే వచ్చేసింది. తెలంగాణ పల్లెలు కొత్త అందాలను అద్దుకున్నాయి. ప్రతి ఏడాది ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుంచి 9 రోజుల పాటు బతుకమ్మ వేడుకలను జరుపుకోవటం ఆనవాయితీ. దసరా 2 రోజుల ముందు సద్దుల బతుకమ్మ పండగ నిర్వహిస్తారు. ఆడపడుచులు నూతన వస్త్రాలను ధరించి, పూలను అలంకరించి ఆటపాటలతో సందడి చేస్తారు. బతుకమ్మ పండుగ జరుపుకునేందుకు అనేక కారణాలు ఉన్నాయి. చోళవంశ చక్రవర్తి సంతానం కోసం పూజలు చేయగా లక్ష్మీదేవి వారికి ఓ కూతురుని ప్రసాదిస్తుంది. అయితే ఆమె పుట్టినరోజు నుంచి ఎన్నో ఆటంకాలు ఎదురయ్యాయి. ఆమె పేరును బతుకమ్మగా మార్చారు. దీంతో ఆమె సంతోషంగా జీవించింది. అప్పట్నుంచి గౌరీదేవిని పూజిస్తూ బతుకమ్మ పండుగను జరుపుకోవటం సంప్రదాయంగా మారింది. భర్తతో పాటు పిల్లలకు ఎలాంటి ఆపద రాకుండా చూడాలంటూ సద్దుల బతుకమ్మ పండుగ రోజున స్త్రీలంతా గౌరమ్మను వేడుకుంటారు. తెలంగాణ ప్రాంతంలో దసరా మాదిరిగానే బతుకమ్మ పండుగకు కూడా ఎంతో ప్రాధాన్యం ఉంది. వర్షాకాలానికి ముగింపు పలుకుతూ శీతాకాలంలోకి అడుగుపెట్టే సమయంలో ఈ వేడుకను నిర్వహిస్తారు. ఆ సమయంలో వాతావరణం పచ్చగా మారుతుంది. చెరువులన్నీ నూతన జలాలతో నిండి ఉంటాయి. ప్రకృతితో మమేకమై వేడుకగా జరుపుకునే ఆడపడుచులు సద్దుల బతుకమ్మ పండుగకు వారం ముందే పుట్టింటికి చేరుకుంటారు. బతుకమ్మలను పేర్చి రోజూ సాయంత్రం ఆటపాటలతో సందడి చేస్తారు. చివరిగా మగవారు వాటిని చెరువులో నిమజ్జనం చేస్తారు. ఆ తర్వాత వారు తెచ్చుకున్న వాయినాలు ఇచ్చిపుచ్చుకుంటారు. ముఖ్యంగా బతుకమ్మ పండుగ చివరి రోజు జరిగే వేడుకలను చూసేందుకు రెండు కళ్ళు చాలవు. అమ్మాయిలు సంప్రదాయ దుస్తుల్లో కనిపిస్తారు. స్తోమతకు తగ్గట్టుగా నగలు, అలంకార వస్తువులు ధరించి వేడుకల్లో పాల్గొంటారు. ఈ వేడుకల సమయంలో పుట్టింట్లో ఆడపడుచుల ఆనందానికి అవధులే ఉండవు.